శ్యామలా నవరాత్రులలో నీల సరస్వతి ఎవరు? నీల సరస్వతి ఆమె సరస్వతీ దేవి యొక్క తాంత్రిక రూపం. మాతంగి అని కూడా అంటారు. దశమహావిద్యలలో దేవి నీల సరస్వతి ఒకరు. రుద్రుని భ్రుకుటి కనుబొమల నడుమ నుండి ఆవిర్భవించిన ఈ జ్ఞానశక్తి బ్రహ్మను అనుగ్రహించిందని శాస్త్రోక్తి. నీలి సరస్వతి తారా దేవి యొక్క భీకర రూపం. తారా లేదా తారాసి భవతరణాన్ని కలిగించే దేవత కాబట్టి ఆమెను భవతారిణి లేదా జీవిత సాగరాన్ని దాటడం అని కూడా పిలుస్తారు. యోగిని తంత్రం ప్రకారం తార కూడా అత్యున్నతమైన ప్రేమ యొక్క స్వరూపిణి అయిన కాళికి సమానం. ఆమె కూడా కామాఖ్యే. తాంత్రిక సాహిత్యంలో తారా యొక్క మూడు వ్యక్తీకరణలు ఉన్నాయి. ఏకజాత, కైవల్య సంపూర్ణతతో ఐక్యతను అందించడం, ఉగ్రతార, ఊహించని తీవ్రమైన గందరగోళం నుండి ఉపశమనం మరియు నీల సరస్వతి, జ్ఞానాన్ని లేదా జ్ఞానాన్ని అందజేస్తుంది. తార అనేది ప్రసంగానికి అధిష్టానం మరియు హిరణ్యగర్భ సౌర బ్రహ్మ యొక్క శక్తి. సూర్యుని అవతారమైన ఆమె సూర్య ప్రళయానికి విజయవంతమైన యజమాని. తారాసాధక్ సాహిత్యంలోని అన్ని శాఖలలో బాగా రాణిస్తారు. తారాదేవి అనుగ్రహం వల్ల వ్యాసముని పద్దెనిమిది మహాపురాణాల బాకీలను పూర్తి చేయగలదని సాంప్రదాయకంగా నమ్ముతారు. తారా ఆరాధనను కోరుకునేవారు ధర్మం, అర్ధ, కామం మరియు మోక్షం యొక్క పురుషార్థ లక్ష్యాలను గుర్తిస్తారు. తార ఎల్లప్పుడూ మాయకు లేదా దానిలోని ప్రపంచానికి దూరంగా ఉంటుంది, ఎందుకంటే అది ఆమె స్వంత సృష్టి. ఆమె మొదట్లో భోగాన్ని లేదా ఆనందాన్ని అందిస్తుంది మరియు తరువాత మోక్ష లేదా మోక్షాన్ని అందిస్తుంది. తార చుట్టూ ఎనిమిది మంది యోగినులు ఉన్నారు: మహాకాళి, రుద్రాణి, ఉగ్ర, భీమ, గిరా, భ్రమరి, మహారాత్రి మరియు భైరవి. తార నీల తంత్రం ప్రకారం కాళీదేవి యొక్క పంచుకోవడానికి ప్రతిమగా చిత్రీకరించబడింది. ఆమె ప్రత్యలిద భంగిమలో నిల్చుంది. ఆమె పొట్టిగా పొడుచుకు వచ్చిన బొడ్డు మరియు ఆమె ఛాయ ముదురు నీలం రంగులో ఉంటుంది. ఆమె చిన్న మరియు అందమైన సరస్వతి రూపాలకు దూరంగా భయంకరమైన రూపాన్ని కలిగి ఉంది. ఆమె నడుము వద్ద పులి చర్మాన్ని మరియు మెడలో మానవ తలల దండను ధరించింది. ఆమె ప్రధాన యవ్వనం మరియు పంచముద్రలతో అలంకరించబడింది. ఆమె నాలుగు చేతులలో ఖడ్గఖడ్గం, ఇందీవరకమలం, కార్తీక కోత మరియు కపాలమానవ పుర్రెలను కలిగి ఉంది. ఆమె నాలుక కాళీ లొల్లిగా సాగిపోయి ఉంటుంది. తారా మూడు కళ్లతో కాలిపోతున్న అంత్యక్రియల చితిపై పడి ఉన్న శవం మీద నిలబడి భయంకరంగా కనిపించే తన పాదాలను చూస్తుంది. ఇవి తల్లి కాళీకి ప్రతీక. ఆమె భక్తుల అజ్ఞానం మరియు నిష్క్రియాత్మకత అనే చీకటిని తొలగించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. నీల సరస్వతి నమోస్తుతే.